Hi friends, welcome to my YouTube channel Lucky Rowdy1055. మన తిరుపతిలోని గిరిపురం యొక్క గ్రామ దేవత అయినటువంటి శ్రీ రేణుకా కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు రెండవ రోజు చాలా ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారిని వివిధ రకాల పుష్పాలతో రెండవ రోజు ఊరేగింపు అనేది జరుగుతున్నది. గ్రామదేవత శ్రీ రేణుక కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ప్రతి సంవత్సరం మార్చి నెలలో జరుగుతుంది అనమాట. 1 నుంచి 4వ తేదీ వరకు జరుగుతుంది. 4 రోజుల పాటు అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అన్నమాట. ఈ బ్రహ్మోత్సవాలకి భక్తులు చాలా ఎక్కువ మంది వచ్చారు తమ యొక్క మొక్కులు చెల్లించుకోవడానికి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా గ్రాండ్గా జరుపుతారనమాట ప్రతి సంవత్సరం. అలాగే పరశురాముని కూడా చాలా చామంతి పూలతో చాలా బాగా డెకరేట్ చేశారు. భక్తులు కూడా చాలామంది ఎక్కువ మంది రావడం జరిగింది అమ్మవారికి. మేము కూడా ఈ అమ్మవారి యొక్క ఉత్సవానికి రావడం చాలా హ్యాపీగా అనిపిస్తున్నది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.